ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గ్రామాల అభ్యున్నతికి కృషి చేస్తున్నట్లు ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ తెలిపారు. చల్లపల్లి మండలంలోని లక్ష్మీపురం పంచాయతీ రామానగరంలో పెట్రోల్ బంక్ వద్ద are and B road వద్ద నుంచి జాతీయ రహదారి రెండు వేల పదహారు వరకు నూతన తారు రోడ్డు నిర్మాణ పనులను ఎమ్మెల్యే భూమి పూజ చేశారు. పల్లె పండుగ టూ పాయింట్ ఓ కార్యక్రమం ద్వారా ఉపాధి పథకం నిధులు నలభై ఐదు లక్షలతో ఈ రోడ్డు నిర్మాణం చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పంచాయతీ రాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రిగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గ్రామ సీమల అభ్యున్నతికి కృషి చేస్తున్నట్లు తెలిపారు. గ్రామాల్లో మౌలిక సదుపాయాలు కల్పించి పూర్వపు ఔన్నత్యం కల్పించేందుకు పవన్ కళ్యాణ్ తన శాఖ ద్వారా తగిన నిధులు కేటాయిస్తున్నారని తెలిపారు. పల్లె పండుగ మొదటి విడతలో పవన్ కళ్యాణ్ సహకారంతో ఉపాధి పథకం నిధులు ముప్పై ఒక్క కోట్లతో నియోజకవర్గంలో యాభై కిలోమీటర్ల సీసీ రోడ్లు నిర్మించినట్లు తెలిపారు. తాజాగా చేపట్టిన పల్లె పండుగ టూ పాయింట్ ఓ కార్యక్రమం ద్వారా ఉపాధి పథకం నిధులు కోటి తొంభై లక్షలతో ఆరు తారు రోడ్లు నిర్మిస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. పవన్ కళ్యాణ్ ప్రత్యేక శ్రద్ధతో రాష్ట్రానికి విడుదలైన సాస్కీ నిధుల నుంచి నియోజకవర్గానికి మంజూరు చేసిన పద్నాలుగు కోట్ల యాభై ఏడు లక్షలతో మరో ఆరు తారు రోడ్లు నిర్మిస్తున్నట్లు తెలిపారు. వైసీపీ ప్రభుత్వం ప్రధాన రహదారుల నిర్మాణం విస్మరించిన నిర్లక్ష్య ఫలితంగా ధ్వంసమైన అన్ని రహదారులను కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి చేస్తున్నట్లు తెలిపారు. సుదీర్ఘకాలంగా తమ రోడ్డు అభివృద్ధి కోసం ఎదురు చూస్తున్న నివాసితులు, రెండు ప్రైవేటు పాఠశాల విద్యార్థులు ఈ సందర్భంగా ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ కు ధన్యవాదాలు తెలిపారు. ఇటీవల ఎమ్మెల్యే ఆధ్వర్యంలో చల్లపల్లిలో నిర్వహించిన ప్రజా దర్బారు కార్యక్రమంలో నివాసితులు, విద్యార్థులు రోడ్డు నిర్మాణం కోసం అర్జీ సమర్పించగా తక్షణమే స్పందించిన ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ సంబంధిత road Challapalli Machilipatnam R and B రోడ్డుకు జాతీయ రహదారి రెండు వందల పదహారుకు అనుసంధాన రహదారిగా వాహనదారులకు, గ్రామస్తులకు, నివాసితులకు, విద్యార్థులకు ఎంతగానో ఉపయోగపడే రహదారిగా గుర్తించి రోడ్డును మంజూరు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ కు నివాసితులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు కృతజ్ఞతలు తెలియజేసి ఘనంగా సత్కరించారు. అలాగే పల్లె పండుగ టూ పాయింట్ కార్యక్రమంలో భాగంగా లక్ష్మీపురంలో పాడి రైతు కనకమేడల రంగారావు ఉపాధి నిధులు రెండు లక్షల మూడు వేల సబ్సిడీ లబ్ధిదారు వాటా ఇరవై ఏడు వేలతో నిర్మించుకున్న గోకులం షెడ్డును ఎమ్మెల్యే శుక్రవారం ప్రారంభించారు. లక్ష్మీపురం పంచాయతీ సర్పంచ్ కొల్లూరి కోటేశ్వరరావు పర్యవేక్షణలో నిర్వహించిన కార్యక్రమంలో నియోజకవర్గ జనసేన పార్టీ యువ నాయకులు మండలి Venkatram, Ghantasala market committee chairman Thota Kanakadurga, Telugu Desam party మండల అధ్యక్షులు vice M P Morla Rambabu, sarpanch Paidipamula Krishnakumari, Swachh A P director Bolem Nagamani, P A C S చైర్మన్లు Yarlagadda Somasekhar Prasad, Bandanapati Veerababu, vice M P P two Petti Venkateswaramma, M P T C Malampati Srinivasarao, మండల పరిషత్ కోఆప్షన్ సభ్యులు షేక్ నబీఘోరి, ఏఎంసీ డైరెక్టర్ సుధాని నందగోపాల్, నీటి సంఘం అధ్యక్షులు గోరిపర్తి సుబ్బారావు, ప్రముఖ విశ్రాంత జర్నలిస్టు కొత్తపల్లి భుజంగరావు, గుడిసేవ విష్ణుప్రసాద్, ఎండీఓ ఆనందకుమారి, పంచాయతీరాజ్ శాఖ D E Pagadala Suresh Babu, A E Boppana Srinivasarao, B J P మండల అధ్యక్షులు అడప రవి, కూటమి నాయకులు అనుముకొండ పూర్ణ చంద్రశేఖర్, కనకమేడల వాసు, తోట మురళీకృష్ణ, పిండి శివసుబ్రహ్మణ్యం, గంగిశెట్టి బాబు రాజేంద్ర, మిరియాల జితేంద్ర, పంచాయతీ కార్యదర్శి శైలజ, ఉపాధి హామీ పథకం ఏపీఓ రాజ్ కుమార్, పంచాయతీ పాలకవర్గ సభ్యురాలు నాగకుమారి, తోట కృష్ణాంజనేయులు, రావి రాజేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
గౌరవ ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మాత్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈ పల్లె పండుగ రెండవ కార్యక్రమాన్ని ఈ లక్ష్మీపురం గ్రామంలో ప్రారంభించుకోవటం చాలా ఆనందదాయకంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖను చేపట్టిన తర్వాత గ్రామసీమల అభ్యున్నతి కోసం గత పల్లె పండుగ వన్లో ముప్పై రెండు ముప్పై రెండు కోట్లతో దాదాపు యాభై కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు వేయటం జరిగింది.
ముప్పై రెండు కోట్లు యాభై యాభై కిలోమీటర్లు
ఈ పల్లె పండుగ రెండులో ఇవాళ మనకి కోటి ఎనభై లక్షల రూపాయలు మంజూరు చేశారు.
ఎనభై లక్షలు
అవి తారు రోడ్ల కోసం మంజూరు చేయడం జరిగింది. దాంట్లో ప్రధానంగా ఈ రోజున చాలా కాలం నుంచి ఇక్కడ ప్రజలకి అసౌకర్యంగా ఉంది. ప్రత్యేకించి పిల్లలు కూడా ఇక్కడ స్కూల్స్ కూడా ఉండటంతో పిల్లలు కూడా చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. తర్వాత దీన్ని నేషనల్ హైవేకి కలిపితే ప్రజలందరికీ కూడా చాలా సౌకర్యంగా ఉంటుందని చెప్పన్న భావంతో ఈ మచిలీపట్నం చల్లపల్లి మచిలీపట్నం ఆర్అండ్బి రోడ్ నుంచి ఎన్హెచ్ రెండు వందల పదహారు వరకు ఈ చల్లపల్లి పబ్లిక్ స్కూల్ రామానగరం రోడ్ని ఈరోజు నలభై ఐదు లక్షల రూపాయలతో ఇక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది. ఇది ఒక నెల రోజుల్లో దీన్ని పూర్తి చేయించే కార్యక్రమం తప్పనిసరిగా చేపడతాం. అలాగే గోకులంలో కూడా పెద్ద ఎత్తున ఇవ్వటం కూడా జరిగింది.
ముప్పై ఏడు కోట్లు పూర్తి చేశారు.
ముప్పై ఏడు గోకులాలు ఇప్పటికి పూర్తి చేయటం కూడా జరిగింది. ఆ రకంగా ఇవాళ మనకి గత ఐదు సంవత్సరాలుగా రహదారులన్నీ కూడా చాలా విధ్వంసానికి గురైనాయి. ఏ రహదారి చూసినా ఏమన్నది గర్వకారణం అన్నట్టుగా తయారైపోయింది. అన్నీ కూడా గుంతలమయమైపోయిన పరిస్థితి వచ్చింది. ఇలాంటి పరిస్థితుల్లో ఎవరే ఇక్కడ ఈ రోజున నాకు కూడా చాలా సంతోషకరం అంటే ఇది చాలా సంవత్సరాల నుంచి ఈ రోడ్డు గురించి అడుగుతున్నారు, కానీ చేయలేకపోయాం. కానీ ఈ రోజుకి ఈ రోడ్డుకి నలభై లక్షల రూపాయలు పవన్ కళ్యాణ్ గారి పుణ్యం అంటూ మంజూరు చేసి దీన్ని ఇవాళ శంకుస్థాపన చేసుకోవటం చాలా ఆనందదాయకంగా ఉంది. ఇంకా చాలా రహదారులు అధ్వానంగా ఉన్నాయి. నాకేమంటే ఒక రోడ్డు వేస్తే ఆ రోడ్డు అయినా మీకు కనపడింది, మా రోడ్డు లేదా అని చెప్పి అన్న పరిస్థితి అన్ని చోట్ల ఉన్నాయి. కానీ అన్నీ కూడా కొన్ని రాష్ట్ర ప్రభుత్వమే నిర్మాణం చేయటానికి పూనుకుంది. ఇప్పటికీ మొన్న ఇచ్చినంత శాసకీలో
పద్నాలుగు కోట్ల యాభై ఏడు లక్షలు అండి.
శాసకీలో పద్నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలతో కొన్ని రోడ్లు మంజూరు చేయడం జరిగింది.
యాభై యాభై వేలు.
మరికొన్ని రోడ్లు త్వరలోనే మంజూరు చేస్తామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు హామీ ఇచ్చారు. అంచేత ఒక్కొక్కటిగా రోడ్లు సమస్యలన్నీ కూడా తప్పనిసరిగా పరిష్కారం చేసి మళ్ళా ఒక పూర్వపు ఔన్నత్యాన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఎప్పుడైనా కూడా మౌలిక సదుపాయాలు కల్పించంది పురోగతి ఉండదు ఆ ప్రాంతానికి.
చాలా గ్రామాలకి వాళ్ళ మౌలిక సదుపాయాలు లేకుండా పోవటం, ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి వచ్చింది. ఆ పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కొంచెం ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా ఒక్కొక్కటి కూడా పరిష్కారం చేసుకుంటూ వస్తున్నాం. ఆ రకంగా మళ్ళా గ్రామాలకి మంచి రోజులు రావాలని చెప్పి కొత్త సంవత్సరంలో ఇవన్నీ కూడా పూర్తి కావాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం మొదట్లో ఈ కార్యక్రమం ప్రారంభించడం చాలా ఆనందదాయకంగా ఉంది.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు రెండో తారీఖు అంటే జనవరి రెండో తారీఖు ఉదయం గౌరవనీయులు మండలి గౌరవనీయులు మన మా అవనిగడ్డ శాసనసభ్యులు శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారిచే ఎన్ఆర్జెస్ ఎన్ఆర్జెస్ అనగా పల్లె పండుగ టూ పాయింట్ జీరోలో భాగంగా ఎన్ఆర్జెస్ నిధుల కింద మన చల్లపల్లి మండలంలో ఈరోజు ఒక ఒక రోడ్డు ఒక రోడ్డు ఇక్కడ నేషనల్ చల్లపల్లి మచిలీపట్నం రోడ్డు నుంచి ఎన్హెచ్ టూ వన్ సిక్స్ వరకు ఎనిమిది వందల యాభై మీటర్ల రోడ్డు నలభై ఐదు లక్షలతో మంజూరు జరిగింది. దా దీనిలో భాగంగా మొత్తం మనకు అవనిగడ్డ కాన్స్టిట్యున్సీలో పల్లె పండుగ టూ పాయింట్ జీరోలో ఎన్ఆర్జెస్ కింద ఆరు వర్కులు శాంక్షన్ చేసి చేయడం జరిగింది. దాని అంచనా విలువ మొత్తం నూట తొంభై నూట తొంభై లక్షలు. అవి కూడా రెండు మూడు రోజుల్లో శంకుస్థాపన చేసి పని ప్రారంభించడం జరుగుతుంది. అలా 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 అదేవిధంగా మనకి చల్లపల్లి మండలంలో ఐదు V S C village health centre sanction అయినాయి. ఒక్కో అంచనా విలువ ముప్పై ఆరు ముప్పై ఆరు లక్షలు, మొత్తం నూట ఎనభై లక్షలు మంజూరైనాయి. అదేవిధంగా ఇంతకుముందు గౌరవ ఉప ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో పల్లె పండుగ వన్ పాయింట్ జీరోలో మనకి లక్ష్మీపురం గ్రామ పంచాయతీలో దాదాపుగా పద్దెనిమిది రోడ్లు శాంక్షన్ అయింది. దాంట్లో డెబ్బై ఎనిమిది లక్షల అరవై ఐదు వేలతో వన్ ఒకటి పాయింట్ పదిహేడు వందల ముప్పై మీటర్ల సీసీ రోడ్డు వేయడం జరిగింది. అదేవిధంగా చల్లపల్లి మండలం మొత్తానికి డెబ్బై తొమ్మిది రోడ్లు నాలుగు వందల ఎనభై లక్షలతో దాదాపుగా ఐదు పాయింట్ మూడు ఆరు సున్నా కిలోమీటర్లు సీసీ రోడ్డు వేయడం జరిగింది. అలాగే ఈ విధంగా కొత్తగా మన పవన్ కళ్యాణ్ గారి శాసకీయ నిధులు అని రాష్ట్ర గ్రామీణ రహదారులను అభివృద్ధి చేయడానికి దాదాపుగా మన అవనిగడ్డ కాన్స్టిట్యున్సీకి ఆరు రోడ్లు మంజూరు చేయడం జరిగింది. దాదాపుగా పద్నాలుగు పాయింట్ ఐదు ఏడు కోట్లు మంజూరు చేశారు. దాంతో మనం ముప్పై ఐదు కిలోమీటర్లు తార్ రోడ్డు వేయడానికి అవకాశం ఉంది. ఇవన్నీ కూడా త్వరలో ప్రారంభించేసి మార్చి ముప్పై ఒకటో తారీఖులో పూర్తి చేస్తామని చర్చ తెలియజేస్తున్నాను. Thank you.
నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ రోడ్డు కోసం గద్దె అనురాధ గారి దగ్గర నుంచి ఎన్నోసార్లు గద్దె అనురాధ గారిని కూడా కలిసాం. ఆవిడ జిల్లా పరిషత్ చైర్మన్ చేసేటప్పుడు. ముఖ్యంగా తుమ్మల చంద్రశేఖరు మా మెంబర్ గారి ఫాదర్ స్వామి గారు, వీళ్ళ కృషితో గత నాలుగు సంవత్సరాల నుంచి మేము ఎంపీటీసీగా ఆయన మెంబర్గా గెలిచిన దగ్గర నుంచి కూడా ఈ నాలుగు సంవత్సరాలు దీని గురించి చాలా చాలా ప్రయత్నం చేశాం. సరే, పోయిన డిఈ గారు ఉన్నప్పుడే ఈ ఎస్టిమేట్లు వేయటం జరిగింది. తర్వాత ఎమ్మెల్యే గారు కూడా ఎమ్మెల్యే గారితో చెప్తే సుఖంగా చేద్దాంలేండి అని చెప్పారు. సరే, ముందు ఎన్నో ఏళ్ల కళ్ళ సహకారం ఈరోజు జరిగింది. బుద్ధప్రసాద్ గారికి ధన్యవాదాలు. బుద్ధప్రసాద్ గారితో ఇది ప్రారంభోత్సవం చేయటం ఇంకా మహదానందదాయకం. సరే, thank you.